హాయ్ అండి, hello, welcome to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు సండే కాబట్టి నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసండి. ఇంటి ముందు అయితే లేచిన తర్వాత కొంచెం సండే అనేసరికి మనం లేట్గా లేస్తాం కదా, అందులోకి కొంచెం వర్క్ లేచిన తర్వాత వర్క్ మామూలుగా ఉండదు. సో అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే సెవెన్కి అయితే లేచానండి. సెవెన్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది టైము లేచేసరికి. ఇక లేచి రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి బయట అయితే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. నేను బ్రష్ చేసి వచ్చి అప్పుడు ముగ్గు అయితే పెడతానండి. ఇంకా రెడీ అయ్యి కొంచెం తలది దువ్వుకొని నీట్గా బయటకైతే వస్తానండి. సో బ్రష్ చేసేసి ఇంకా బయట అయితే ముగ్గు పెట్టుకున్నాను కదా, సో అందంగా ఉంది కదండి ముగ్గు అయితే. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక బయట పని అయితే అయిపోయింది. ఇంక ఇల్లు ఉడుద్దామని చెప్పేసి బెడ్షీట్లు ఇవన్నీ నీట్గా సర్దుకొస్తున్నాను. ఇంకా దివాన్ మీద అలాగే బెడ్ల మీద ఇవన్నీ ఎట్లా పడితే అలా ఉన్నాయి. సో నీట్గా అయితే సర్దుకొచ్చేస్తున్నాను. నేనైతే మంచం మీద పక్క వేసినప్పుడు ఆ కార్నర్స్లో మనకి దుప్పటి ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదు కదా, సో కోమ్తో పెడితే చక్కగా నీట్గా వచ్చేస్తుంది అని చెప్పేసి నీట్గా కోమ్తో అయితే పెట్టేస్తున్నాను. ఇక బ్రేక్ ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సండే కదా, వెరైటీస్ అనేది తప్పకుండా ఉండాలి కదండి. ఇంకా పెసరట్లు వేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాను. అలాగే పల్లి కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి ఉంచేసానండి ఇక్కడ. ఇంకా పిల్లలు అయితే క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. సో నేనైతే పెసరట్లే ఉట్టి పెసరట్లే అనుకున్నాను, కానీ ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తున్నారు. ఒకళ్ళేమో పెసరట్టు ఉప్మా అంటాడు, ఒకడేమో ఎగ్ పెసరట్టు అంటాడు. మొత్తానికి ఇంకా పెసరట్టు ఉప్మా చేసి అండ్ అలాగే మా పెద్దోడికైతే ఎగ్ పెసరట్టు వేసానండి. మా పెద్దోడికి అది ఇష్టం, మా చిన్నోడికి ఏమో ఉప్మా పెసరట్టు ఇష్టం. ఇంకా రెండు అయితే చేసేసాను. ఇక్కడ పెసరపప్పు కూడా గ్రైండర్ అయితే వేసేసుకున్నాను కదా, ఇక్కడ ఉప్మా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ సండే మరి మా ఇంట్లో వెరైటీస్ అయితే చూస్తున్నారు కదా, ఎగ్ పెసరట్టు అండ్ ఎగ్ ఉప్మా, చి ఉప్మా పెసరట్టు. అలాగే ఇంకా లంచ్లోకి అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు, అది కూడా పులుసు పెట్టాలి. ఇంకా మరి మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు, ఇవాళ సండేలో స్పెషల్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. జీడిపప్పు అవన్నీ వేసి చక్కగా మంచిగా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ పెసరట్లు అయితే పిండి కూడా గ్రైండ్ అయితే అయిపోయింది. ఇంకా పెసరట్లు అయితే వేసేసుకుంటున్నానండి. ఒకరి తర్వాత ఒకరికి పెసరట్లు అయితే వేసేస్తున్నాను. చిన్నోడేమో ఎగ్ పెసరట్టు తిన్నాం అని అన్నాడు ముందు, తర్వాత ఏమో మేము తిన్న తర్వాత ఎగ్ పెసరట్లు తిన్న తర్వాత నాకు కూడా ఎగ్ పెసరట్టు అంటే చాలా ఇష్టం. మా పెద్దోడికే కాదు నాకు కూడా చాలా ఇష్టం అండి ఎగ్ పెసరట్టు అంటే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఒక ఎగ్ పెసరట్టు ఉప్మా, ఒక ఉప్మా పెసరట్టు అయితే వేసాను. ఇక బయట అయితే ఎండలు మామూలుగా లేవండి విజయవాడలో. మరి మీ ఏదే ఊరో ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు కిచెన్లో వంట చేసినంతసేపు ఒకటే స్వెట్ అనేది వచ్చేసింది. ఇంకా ఈ సండే అయితే మామూలుగా ఉండదు కదా, సండే వస్తేనే చాలా భయం వేస్తుంది. మనం లేట్గా లేస్తాము, వంట కూడా లేట్గా అవుతుంది, ఒక పక్క ఎండ వచ్చేస్తుంది, ఇంకా ఒక్క బోత్ అయితే మామూలుగా ఉండదు కదా. అసలు అయితే నాకైతే చాలా ఇరిటేషన్ అయితే వచ్చేసింది. ఒక పక్క వంట చేస్తున్నంతసేపు నేను బిందెకి దగ్గరగా ఉండి వాటర్ అనేది కొంచెం కొంచెంగా స్కిప్ చేస్తూనే ఉన్నాను, సిప్ చేస్తూనే ఉన్నాను కదా. ఇంకా వాటర్ తాగిన తర్వాత ఇంకా స్వెట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది కదా. అసలు ఏమున్నదండి విజయవాడలో ఎండలు. సో ఇంకా ఒకడికైతే ఉప్మా పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. పెసరట్టు ఉప్మా కూడా చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది. సో చూసారు కదా పలుసుగా పూతరేకులాగా పెసరట్టు ఎట్లా ఉన్నాయో. ఇంకా ఎగ్ పెసరట్టు కూడా వేసేస్తున్నాను. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ పెసరట్టు అండ్ అలాగే పెసరట్టు ఉప్మా. రే మొత్తం అనుకుంటే మూడు రకాల టిఫిన్లు అయినట్టునే ఉన్నాయి కదండి. ఎందుకంటారా, ఒకటేమో ఎగ్ పెసరట్టు వేసాను, ఒకటి పెసరట్టు వేయాలి, ఒక ప్లెయిన్ పెసరట్లు కూడా వేసాను, అండ్ అలాగే ఉప్మా కూడా చేశాను కదా. సో అందుకని చెప్పేసి మామూలుగా అయితే ఎన్ని మూడు రకాలు అయినట్టు అయినాయండి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. సో ఇంకా కాళ్ళు అయితే విపరీతంగా లాగేసినాయండి, విసుపు వచ్చేసింది నాకైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత చేపలకి పులుసు కూడా రెడీ సిద్ధం చేసేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి చేసిన తర్వాత టిఫిన్ల సామాను ఉంటాయి కదా, అవి కూడా ఒకసారి తోమేసుకొని ఆ తర్వాత కూర దగ్గరికి రావచ్చులే అని చెప్పేసి అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా కోడిగుడ్డు పుల్టేద్దాం మా అన్నయ్యకి అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు పెసరట్లో కోసిన ఉల్లిపాయ ముక్కలు ఉంటే అవి అయితే అట్టే పెట్టి ఉంచాను. మా అన్నయ్య అయితే నాన్ వెజ్ తింటలేదు, సో అందుకని చెప్పేసి వాడికి గుడ్డు మాత్రమే తింటున్నాడు. గుడ్డు పుల్ట అయితే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఊరి నుంచి అన్నయ్య వచ్చాడు కదా, సో వాడి కోసం గుడ్లు పుల్ట, మా పిల్లలకి మాకు అయితే ఫిష్ పులుసు అయితే చేస్తాను. ఇలా బెండకాయలు వేసి. ఎంతమంది వేసుకుంటారండి చేపల పులుసులో బెండకాయలు? కొంతమంది అయితే వంకాయ వేసుకుంటారు కదా, మేమైతే బెండకాయలు వేస్తాం. వంకాయ వేస్తే ఇంకా బాగుంటుంది, అది తెల్ల వంకాయ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే వంకాయలు లేవు. వంకాయలు వేసిన మా చిన్నోడైతే ఇష్టంగా తిండు, వాడికైతే బెండకాయ ఇష్టము. అందుకని చెప్పి ఇంకా బెండకాయలు అయితే కట్ చేసి అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను కూరకి. ఇక్కడైతే షింక్లో బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసేయాలి.
ఇంకా షింక్లో గిన్నెలు కూడా క్లీన్ చేసేసి ఒక ఒక పక్కన పెట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ షింక్లో గిన్నెలు కూడా కడిగి కడిగేసుకుంటున్నానండి. ఇక్కడైతే చేపలు ఉన్నాయి కదా, చేపలు తీసుకొచ్చారు కదా, ఈ చేపలు కూడా కడగాలి కదా. కళ్ళుప్పు వేసి ఇవన్నీ వేసి నీట్గా కడుక్కోవాలి కదండి. వాళ్ళు ఎంత కడిగించినా మనం మళ్ళీ నీట్గా కడుక్కోవాలి కదా. సో ఇప్పుడైతే గిన్నెలు తోమేసి చేపలు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నానండి. సో చూసారు కదా, ఎలాగో కూరకైతే అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను కదా. ఇంకా ఈ ఇక్కడైతే కిచెన్లో సగం వర్క్ అయితే అయ్యింది. అప్పటికే టైం వచ్చేసి పదకొండున్నర అయితే అయ్యిందండి. రాత్రంతా ఏసీ అస్సలు కూల్ అవ్వలేదు. ఏంటబ్బా పోయిందా ఏంటా అని చెప్పేసి అనుకున్నాను. మా అన్నయ్యనైతే ఇవి తీసిమ్మన్నానండి. తీసి ఇచ్చేసరికి వామ్మో ఇంత దుమ్ముందో చూసారా, అసలు నేనే ఆశ్చర్యపోయాను. అసలు ఇంక ఏసీ ఏం కూల్ అవుతుంది, తెల్లవార్లు కాదు రెండు రోజులు తిప్పినా అట్లనే ఉంటుంది కదా. ఇంకా అసలు నాకైతే నేనైతే ఏంటి అసలు గాలి రావట్లేదని అయితే అనుకున్నాను. మొత్తం అసలు ఓపెన్ అన్నది లేకుండా మొత్తం డస్ట్ అయితే పట్టేసిందండి. ఒకసారి ఇక నాకు ముందు వంట కాదు వీటి సంగతి చూడాలని చెప్పేసి వంట తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి వీటిని అయితే క్లీన్ చేసేసుకున్నాను. రెండు బెడ్రూమ్లో రెండు ఏసీలు కూడా ఇలాగే క్లీన్ చేసేసి కడిగేసి ఆరబెట్టానండి. తడిగా ఉంటే మళ్ళీ డస్ట్ అనేది తొందరగా పెట్టే పట్టేస్తుంది కదా అని చెప్పి. ఇంకా అసలు రాత్రంతా అసలు ఏసీ గాలి అన్నదే తగలేదు కదా. ఇంకా ఇవి క్లీన్ చేసేసి పెట్టి ఏసీ ఆన్ చేసేసరికి ఏసీలో గాలి చల్లగా వచ్చింది. రూమ్ అంతా వెంటనే కూల్ అయిపోయిందండి. అసలు రాత్రి తెల్లవార్లు తిరిగిన అసలు రూమ్ అన్నది అసలు కూల్ అయితే అవ్వలేదు. ఇంకా నాకైతే ఇంకా చాలా చిరాకనైతే వచ్చింది. వంట తర్వాత చేయొచ్చులే, ముందు ఇవైతే క్లీన్ చేయాలని. చూసారా ఎంత మట్టి పట్టేసిందో అసలు. నేనైతే దువ్వెనతో ఒకసారి కడిగేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇదంతా మళ్ళీ మట్టి మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఒకసారి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత మట్టి వచ్చిందో. ఇట్లా నేనైతే ఫస్ట్ పాతవి మనం పళ్ళు తోముకునే బ్రష్లు ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేసేసాను మొత్తం నాలుగండి. అవతల బెడ్రూమ్లో కూడా ఏసీలో కూడా క్లీన్ చేసేసాను. పనిలో పని మళ్ళీ అలా బతికిస్తే అది కూడా అలానే ఇలానే ఉంటుందిలే అని చెప్పి ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసేసరికి నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. కడిగేసి చక్కగా ఎండలో కూడా పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా పెట్టేసాము అవి. చాలా మట్టి అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇవి చూసారు కదా, షింక్లో కడిగేసానండి. ఇంకా ఇంకా నీట్గా అయితే ఉన్నాయి, ఎండలో ఆరబెట్టాను. మీరు కూడా ఇలాగే క్లీన్ చేసుకోండి. సమ్మర్ వచ్చింది కదా, సర్వీసింగ్కి ఇస్తే బాగుంటుంది. సర్వీసింగ్కి అయితే ఎయిట్ హండ్రెడ్ అడుగుతున్నారు కదా. ఇంకా పని అంతా అయిన తర్వాత చేపల పులుసు అయితే పెట్టేశానండి. ఇంకా లంచ్లోకి అయితే ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పక్క రైస్ కూడా పెట్టాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye bye, thanks for watching.